హలో ఎవ్రీవన్, రుచికరమైన సగ్గుబియ్యం పాయసం అమ్మవారి నైవేద్యంగా మీకు నేను ఈ వీడియోలో తక్కువ సమయంలో ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ పైన గిన్నె పెట్టి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నీళ్లు పోసి బెల్లం కరిగించి వడపోసి పక్కన పెట్టుకోండి. ఇంకొక గిన్నెలో 15 నిమిషాల పాటు సగ్గుబియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ పైన అడుగు మందం పాటు గిన్నె పెట్టి మనం ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యం పోసి 2 గ్లాసులు నీళ్లు యాడ్ చేసి 15 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోండి. అడుగు మందపాటి గిన్నె అయితే పాయసం అడుగంటకుండా ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ పాయింట్లో మనం ముందుగా కాచి చల్లార్చుకున్న ఒక గ్లాస్ పాలు యాడ్ చేయండి. ఇలా యాడ్ చేయడం వల్ల పాయసం విరిగిపోకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ పండుగలకి, నైవేద్యానికి, స్పెషల్ అకేషన్స్కి ఇది చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ప్రయత్నించి చూడండి. ఇప్పుడు ఇదే పాయింట్లో ఒక అర చెంచా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఇలాచీ వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. సాధారణంగా సగ్గుబియ్యం పాయసం అందరూ షుగర్తో చేస్తారు. ఓసారి బెల్లంతో ట్రై చేసి చూడండి, ఇంట్లో తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ఈ పాయింట్లో మనం కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళు కూడా యాడ్ చేసి మరొక్క 2 నిమిషాల పాటు మరిగించుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన పాయసం రెడీ. ఇప్పుడు గార్నిష్ కోసం మీకు అవైలబిలిటీలో ఉన్న నట్స్ అన్నీ యాడ్ చేయండి. దీనికోసం స్టవ్ పైన ఒక సన్నని పెనం పెట్టి అందులో 2 చెంచాల నెయ్యి వేసి తరిగి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు వేసి కలర్ మారే వరకు ఫ్రై చేసి మన పాయసంలో యాడ్ చేసేయండి. అంతేనండి, గుమగుమలాడే సగ్గుబియ్యం పాయసం రెడీ. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టేద్దాం. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు లేదా ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు ఓసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.